Nandyal RTC ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు, రిపబ్లిక్ డే సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిపో ఆధ్వర్యంలో జిల్లా ప్రజా రవాణా అధికారి రజియా సుల్తానా నేతృత్వంలో 89 మంది ఆర్టీసీ ఉద్యోగులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాధవీలత మాట్లాడుతూ, ఆపదలో ఉన్న వారికి రక్తం అత్యంత విలువైనదని, మనం చేసే రక్తదానం ఎన్నో ప్రాణాలను కాపాడగలదని అన్నారు. సమాజానికి మేలు చేసే కార్యక్రమాల్లో ఆర్టీసీ ఉద్యోగులు ముందు ఉండటం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ కిషోర్తో పాటు డ్రైవర్లు, కండక్టర్లు, యూనియన్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీలో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. మా ఆర్ఎం మేడం ఆదేశాల మేరకు ఇది కండక్ట్ చేయడం జరిగినది. ముఖ్యంగా ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగినప్పుడు ఆన్ the spot blood అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు దీనికి సహకరించి ఇక్కడ శిబిరం ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. దానికి మా మేడం గారైన డిపిటిఓ మేడం రజియా సుల్తానా మేడం గారు కూడా దీన్ని కండక్ట్ చేయవలసిందిగా ఆదేశించారు. మా ఎస్టీఐ గారు కిషోర్ గారు దీనికి మొదటి ఒక వన్ వీక్ నుంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి, మా డిస్టిక్ లో, మాది నంద్యాల డిపో డిస్టిక్ డిపో, మళ్ళీ మిగతా డిపోల నుంచి, కోయిలకుంట్ల డిపో నుంచి, మా బనగానపల్లె డిపో నుంచి మళ్ళీ అందరూ డ్రైవర్లు అయితేనేమి, కండక్టర్లు అయితేనేమి వాలంటీర్గా ఈ శిబిరంలో, ఈ రక్తదాన శిబిరానికి హాజరైనారు. దీనికి యూనియన్ లీడర్లు కూడా సహకరించారు. ఈ విధంగా జరగడము, ఈ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడము చాలా సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిపో మేనేజర్, మా ఎస్టీఐ గారి పేరు కిషోర్, తను సూపర్వైజర్.